హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే మనం దీపావళికి అయితే మట్టి ప్రమిదలు అయితే తీసుకొస్తాం కదా. ఇవి తీసుకొచ్చిన తర్వాత అయితే డైరెక్ట్గా ఇలానే వాడకుండా అయితే ఇవైతే వాటర్లో పెట్టుకొని వాడాలి. ఎలానో చూపిస్తాను. ముందుగా అయితే ఇవి తీసుకొచ్చిన తర్వాత అన్నీ తీసి అయితే ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా నెమ్మదిగా తీసుకోవాలి. ఎందుకంటే ఇవి మట్టి ప్రమిదలు కాబట్టి డైరెక్ట్గా వాడకుండా అయితే వాటర్లో వేసి అయితే వాడుకోవాలి వీటిని. ఎందుకంటే వాటర్ అనేది పీల్చుకుంటాయి కదా, మట్టి చేసింది కాబట్టి. అన్నీ ఇలా అయితే ముందుగా అయితే పెట్ ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవాలి. కూడా ఇలా గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నె కానీ లేకపోతే బగోన్లో అయితే నీళ్ళు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇవి ఉన్నాయి కదా ఈ మట్టి ప్రమిదలు అనేటి, ఇందులో అయితే మునిగేటట్టు అయితే చూసుకోవాలి. ఒక్కొక్కటిగా అయితే పెట్టుకోవాలి. చూడండి ఎలా పీల్చుకుంటున్నాయో. మనం డైరెక్ట్గా అయితే ఇలా నూనె పోసుకోవద్దు. ఇలా ఫస్ట్ అయితే వాటర్లో వేసుకొని తర్వాత ఒక గా ఒక గంట సేపు అయితే ఇలా వాటర్లో పెట్టి తర్వాత బయటకు తీసి గాలికి పెట్టుకొని లేకపోతే ఎండలో పెట్టుకోవాలి. నేనైతే నైటే తీసుక నైటే అయితే నైట్ అంతా ఉంచుకున్నా నీళ్ళలో అయితే తీసి అయితే ఎండబెట్టుకున్నా. ఇది వీడియో కోసం అయితే చూపిస్తున్నాను. ఇవి మళ్ళీ వేరే కొత్తవి అన్నీ కూడా మునిగేటట్టు అయితే చూసుకోవాలి నీళ్ళల్లో. సౌండ్ చూడండి ఎలా వస్తుందో. మట్టి కాబట్టి వాటర్లో పెట్టినప్పుడు ఆ మట్టి అంతా వాటర్ అనేది పీల్చుకుంటుంది. ఇంతసేపు అయినా కూడా వాటర్ అనేటి ఎలా పీల్చుకుంటున్నాయో చూడండి. ఈ మట్టి మొత్తం కూడా సౌండ్ వినిపిస్తుంది కదా వీడియోలో అయితే. నేనైతే నైట్ అంతా పెట్టుకున్నా. మీరైతే ఒక వన్ అవర్ పెట్టుకొని నైట్ అయితే తీసి అయితే ఆయిల్ వేసుకొని దీప అంతలో వేసుకొని అయితే పెట్టుకోవచ్చు.
చూడండి, సౌండ్ బంద్ అయింది. వాటర్ అంతా పీల్చుకున్నాయి. ఇది మొత్తం ఎర్రగా అయిపోయినాయి వాటర్ మొత్తం. ఇక్కడ వరకు తీసుకున్న నీళ్ళు ఎంత తక్కువ అయిపోయినాయి చూడండి. ఎప్పుడు కూడా మీ మట్టి ప్రమిదలు తెచ్చినప్పుడు అయితే డైరెక్ట్గా వాడకుండా ఇలా అయితే వాటర్లో అయితే పెట్టుకొని అయితే ఒక వన్ అవర్ అయితే వాటర్లో పెట్టి తర్వాత తీసి ఆరబెట్టుకొని ఆయిల్ వేసుకొని అయితే వాడుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది ఇలా వాడుకుంటే. ఇలా డైరెక్ట్గా అయితే వాడకూడదు ఎప్పుడు కూడా. ఒక వన్ అవర్ వరకు అయితే ఇలా పెట్టుకొని అయితే ఇలానే ఉంచాలి, వాటర్ నిండుగా పోసుకొని. ఇప్పుడైతే వన్ అవర్ అయితే పెట్టుకున్నాం, తీసి అయితే పక్కన పెడుతున్నా. ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ కింద కానీ పెట్టుకుంటే ఇవైతే త్వరగా త్వరగా అయితే ఆరిపోతాయి, తొందరగా ఎండుతాయి. తర్వాత మనం ఇందులోకి నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకొని అయితే దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. వన్ అవర్ తర్వాత తీసి పక్కన పెట్టుకున్న, ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ కింద కానీ పెట్టుకోవచ్చు. నేనైతే నైటే పెట్టుకున్నా, నాకైతే ఆరిపోయి ఉన్నాయి. ఇవి కూడా తొందరగానే ఆరిపోతాయి చూడండి. ఇప్పుడు పెట్టగానే వాటర్ అనేవి ఇంకిపోయినాయి సైడ్లకు, ఇది కూడా తొందరగా ఇంకిపోతుంది.
వాటర్లో నుంచి తీసి ఆరబెట్టుకున్న తర్వాత అయితే ఈ మట్టి ప్రమిదలు అయితే మొత్తం కూడా నీరు లేకుండా అయితే మొత్తం ఆరిపోయాయి. ఆరిపోయిన తర్వాత అయితే ఇందులోకి అయితే నూనెనైతే పోసుకోవాలి. మనమైతే ఇలా నీళ్ళల్లో ప్రమిదలు తీసుకురాగానే నీళ్ళల్లో వేయడం వల్ల నీళ్ళు అనేటివి పీల్చుకుంటాయి కాబట్టి ఇలా పీల్చుకున్న వాటిని ఎండలో పెట్టుకున్న తర్వాత ఇందులోకి నూనె పోసుకుంటే కూడా నూనె ఎక్కువగా కాకుండా తక్కువగా పీల్చుకుంటుంది. డైరెక్ట్గా మనం తీసుకురాగానే అలాగే డైరెక్ట్గా పోస్తే అయితే నూనె కూడా ఎక్కువ అయితే పడుతుంది. ఎందుకంటే అది మట్టి మట్టి ఉంటుంది కాబట్టి నూనెను కూడా ఎక్కువ పీల్చుకుంటుంది. ఎప్పుడు కూడా అలా డైరెక్ట్గా తీసుకురాగానే నూనె అయితే వేసుకోవద్దు. ఫస్ట్ అయితే నీళ్ళల్లో వేసుకొని అయితే నేనైతే ఒక రోజు మొత్తం ఉంచుకున్నా. కాకపోతే ఒక వన్ అవర్ ఉంచుకొని ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత అయితే ఇలా నూనె పోసుకొని అయితే దీపాలు అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం ఇలా రెడీ చేసుకున్నా. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.